అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఘోరమైన విపత్తు సంభవించింది. భారీ వర్షాల కారణంగా కృష్ణా జిల్లా, మరీ ముఖ్యంగా విజయవాడ నగరం వరద ముంపు గురి కావడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయం. రాష్ట్ర ప్రజలందరూ సహృదయంతో విజయవాడ, కృష్ణా జిల్లా ప్రజలకి అనేక సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు గత మూడు రోజులుగా. అయితే ఈ రాష్ట్రంలో నాకు ప్రజల ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, కానీ ప్రభుత్వం నాకు ఆ ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కోర్టుకు వెళ్లిన శవపుత్రుడు జగన్మోహన్ రెడ్డి రెండు రోజుల తర్వాత ఆ ముంపు ప్రాంతాన్ని పర్యటించేందుకు వచ్చాడు. శవపుత్రుడిని దేనికన్నానంటే, వరద ముంపుకి రెండు రోజులు ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడతా ఉంటే ప్రతిపక్ష హోదా కావాలని కోరుకునే ఈ పనికి మాలినోడు కనీసం రెండు రోజులు దేనికి బయట రాలేదయ్యా అంటే, ఎక్కడన్నా ఒకటో రెండో శవాలు దొరకపోతాయా? ఆ శవాల్ని పరామర్శించే క్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా విమర్శించవచ్చు. ఈ వరద ముంపుకి నారా చంద్రబాబు నాయుడు గారే కారణమని చెప్పి మన పనికి మాలిన గుడ్డి పత్రిక సాక్షిలో, సాక్షి ఛానల్లో బాకా ఊదుకోవచ్చు అని వెయిట్ చేసి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఒక కుటుంబ పెద్దలాగా తండ్రి స్థానంలో ఆలోచించి ప్రజలకి కష్టం వచ్చినప్పుడు వాళ్ళ మధ్య ఉండాలి, వాళ్ళకి భరోసానివ్వాలి, వాళ్ళని సురక్షితమైన ప్రాంతాలకు తరలించాలి, వాళ్ళకి నిత్యావసర వస్తువులు అందించాలని ఆయన డెబ్బై రెండు గంటలుగా వాళ్ళ మధ్య ఏ విధంగా పనిచేస్తున్నాడో రాష్ట్ర ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఇక మనకు శవాలు దొరకవని తెలిసిన ఈ పనికిమాలినోడు ప్రజల మధ్యకి రావటం, అక్కడ దిగటం, చక్కటి చిరునవ్వులు జేజేలు కొట్టించుకోవటం, నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పనిచేయటం లేదని ప్రజలతో అనిపించేందుకు నానా రకాల ప్రయత్నాలు చేయటం, వాళ్ళు చీకొట్టడం, ఈ పనికి మాలినోడు ఒక నలభై నిమిషాలు యాక్షన్ చేసి నాలుగు ఫోటోలు దిగి వెనక్కి తిరగటం. నేను ఈ శవపుత్రుడిని సూటిగా అడుగుతా ఉన్నా, గతంలో ఇదే విధంగా ముంపు ప్రాంతాలకు గురైనప్పుడు నువ్వు ఆ ప్రాంతాలకు ఏ విధంగా వెళ్ళావు? హెలికాప్టర్లో వెళ్ళి అక్కడ ఒక స్టే చేయించుకొని రెడ్ కార్పెట్ మీద నిలబడి కాసేపు ఆ ప్రాంతాన్ని పరీక్షించి ఇంటికి వచ్చి పబ్జీ ఆడుకున్నావు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ యంత్రాంగం మొత్తాన్ని విజయవాడలో తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే ఒక నాయకుడు ఏ విధంగా పనిచేయాలో అక్కడ అక్కడున్న ప్రజలు జయజయలు కొట్టే విధంగా, వాళ్ళు మేము సురక్షితంగా ఉన్నాం నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మూలానని వాళ్ళు అనుకునే విధంగా ఆయన పార్టీ యంత్రాంగాన్ని, కార్యకర్తల్ని అక్కడందరినీ మోహరించి ఆయన సహాయ చర్యలు అందిస్తూ ఉంటే, నువ్వు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునక్కుండా ఉండేదానికి ఈ విజయవాడ నగరాన్ని ముంచేశాడని మాట్లాడతావు. బుడమేరు వాగుకి గేట్లు ఉన్నాయంటావు. నువ్వు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఎట్ట పనిచేసి వచ్చావో మాకు ఇప్పటికీ అర్థం కాదు. నీ పేటీఎం బ్యాచ్ ఏమో కుల రాజధాని మునిగిపోయింది, అమరావతి మునిగిపోయిందని ఫేక్ ప్రచారం చేస్తారు. నువ్వు రాష్ట్ర ప్రజలు చీకొట్టినా ఇంకా రాష్ట్రం మీద రాష్ట్ర ప్రజలు కష్టాల్లో ఉన్నా నువ్వు విషం కక్కుతా ఉన్నావు. ఇప్పటికైనా ఆయా ప్రాంతాల్లో ఈ పనికి మాలినోడు తిరిగే ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఖచ్చితంగా ఇట్లాంటి పనికి మాలినోడిని జనాల మధ్యకు రాకుండా తరిమి కొట్టకపోతే, ఇంత కష్టాల్లో ఉన్న ప్రజల మధ్యకు వచ్చి కూడా ఇంకా విద్వేషాలు రెచ్చగొట్టి నారా చంద్రబాబు నాయుడు గారు పని చేయట్లేదని ఈ పనికి మాలినోడు ఈ పనికి మాలినోడు పత్రిక ఆ టీవీ వాగుతున్నాయంటే వీళ్ళకి కళ్ళున్నాయా చెవులున్నాయా, కరెక్ట్గా వీళ్ళకి చూపు పనిచేస్తా ఉందా అని చెప్పి నాకు డౌట్ వస్తూ ఉంది. ఆయన డెబ్బై రెండు గంటలుగా బస్సులో ఆయన దాంట్లో ఉండి ఏ విధంగా విజయవాడ నగర ప్రజలకు అందుబాటులో ఉన్నాడనేది రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంది. ఇంకా ఆయనకు ముందు చూపు లేదు, ఆయన పని చేయట్లేదని మీరు మాట్లాడటం విడ్డూరం. ఏదైతే విపత్తు జరిగిన సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారి పనితనం ఏ విధంగా ఉంటుందో దేశం మొత్తానికి తెలుసు, ఈ వైసీపీ నాయకులకు తప్ప. వీళ్ళతో పాటు ఇంకో పనికి మాలినోడు తయారయ్యాడు ఉండవల్లి అరుణ్ కుమార్. రాష్ట్ర ప్రజల కష్టాల్లో ఉన్నారు, వీడికి మాత్రం మార్గదర్శి చిట్ ఫండ్ చంద్రబాబు నాయుడు గారి మీద నిందలు. అక్కడున్న మీడియా సిబ్బంది అయినా ఆలోచించాలి, రాష్ట్ర ప్రజలు ఏ విధమైన ఇబ్బందుల్లో ఉన్నారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా పనిచేస్తా ఉన్నాడు, ఈ రాష్ట్రానికి ఉన్న ప్రతిపక్ష నేత కనీసం రాష్ట్రంలో ఉన్న వాళ్ళ పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఒక పిలుపిచ్చాడా? అక్కడున్న కష్టాల్లో ఉన్న ప్రజలకు ఒక ఆహార పొట్లం కానీ ఒక మంచీల బాటిల్ కానీ ఇవ్వకుండా ఈ దుర్మార్గుడు దుర్మార్గపు రాజకీయాలు చేస్తూ ఉంటే ఇట్లాంటి ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి నీచులకి మీడియా ఇంకా ఒక మైకులు పెట్టి వాళ్ళు మాట్లాడే నీచమైన మాటలని ప్రజల మధ్యకి తీసుకురావడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను మీడియా వారిని కూడా కోరుకుంటా ఉన్నాను. ఈ పనికి మాలినోడు శవపుత్రుడు ఇకనైనా పద్ధతి మార్చుకోవాలని చెప్పి వైసీపీ పార్టీ నాయకులకి ఆ పేటీఎం బ్యాచ్కి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.